టీచర్ ఎమ్మెల్సీ ఓటింగ్ ప్రక్రియలో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు కళాశాలలు, పాఠశాలల్లో పనిచేస్తున్న అధ్యాపకుల ఓట్లను తొలగించారని కలెక్టర్కు ఫిర్యాదు చేసిన స్పందన కరువైందని జిల్లా తెలంగాణ లెక్చరర్ల ఫోరం జిల్లా అధ్యక్షులు డాక్టర్ బాలు అన్నారు. పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం తప్పుడు ఫిర్యాదు చేస్తే స్పందించిన అధికారులు తొలగించిన ఓట్లను పునరుద్ధరించాలని కోరితే మాత్రం స్పందించలేదని డాక్టర్ బాలు ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైన విద్యావంతులకు ఓటు వేసే అవకాశం లేకపోవడం బాధాకరమన్నారు. మండలాల్లో ఉన్న తహసీల్దార్లు ఏ ప్రాతిపదికన ఓటర్లను తొలగించారో అడిగితే కూడా చెప్పే పరిస్థితి లేదన్నారు. అవగాహన లోపంతో అర్హులైన వారిని ఓట్లను తొలగించడం అప్రజాస్వామ్యమని, దీనికి కారకులైన వారిని చట్ట ప్రకారం శిక్షించాలన్నారు. అన్ని ధృవీకరణ పత్రాలు అందజేసిన తర్వాతనే తుది జాబితాలోకి ఓట్లు రావడం జరిగిందన్నారు. పోలింగ్ బూత్లోకి వెళ్లి అడిగితే మీ ఓట్లు డిలీట్ కావడం జరిగిందని తెలిపారన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Karimnagar, Adilabad, Nizamabad, Medak graduate teacher M L C ఎన్నికల్లో మరి కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మూడు వందలకు పైగా ప్రైవేటు అధ్యాపకులు, ఉపాధ్యాయుల ఓట్లను తొలగించడం జరిగింది. ఇదే విషయాన్ని మరి కామారెడ్డి జిల్లా కలెక్టర్కు కూడా ఈరోజు ఫిర్యాదు చేస్తే కూడా ఈరోజు స్పందన లేదు. ఈరోజు అత్యున్నత విద్యావంతులు, ఈరోజు పిహెచ్డీలు, నెట్టు, సెట్టు, బిఎడ్, ఎంఎడ్ లాంటి ఉన్నత విద్యార్హతలు కలిగినటువంటి వారికి ఒక తప్పుడు ఫిర్యాదు, ఈరోజు ఒక మహేందర్ రెడ్డి అనే ఒక తప్పుడు ఫిర్యాదుతోని పిఆర్టీయు నాయకులు చేసిన ఫిర్యాదు వల్ల మూడు వందల యాభైకి పైగా ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలో పనిచేస్తున్న వారు అమూల్యమైనటువంటి అలా ఓటు హక్కుకు మరి దూరం కావడం జరిగింది. ఇదే విషయాన్ని స్వయంగా జిల్లా కలెక్టర్ గారికి, మరి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ విక్టర్ గారిని కలిసి కూడా దరఖాస్తు ఇస్తే కూడా స్పందన లేదు. ఈరోజు ప్రజాస్వామ్యం అనేది అపహాస్యమైంది. ఈరోజు అత్యున్నత విద్యావంతులయ్యి ఓట్లను తప్పుడు ఫిర్యాదుతో తొలగించడం అనేది చాలా బాధాకరం. మరి ఈరోజు అధికారులు దీనిపైన స్పందించకపోవడము, వందలాది మంది ఉపాధ్యాయుల ఓటు హక్కును మరి పునరుద్ధరించకపోవడం అనేది చాలా బాధాకరం. మరి ఎంఆర్ఓలు అవగాహన లేమితో మరి ప్రైవేటు అధ్యాపకులు, ఉపాధ్యాయుల ఓట్లను ఏకపక్షంగా తొలగించారు. కనీసం ఎలాంటి నోటీస్ ఇవ్వలే. ఈ ఫిర్యాదు కూడా మీరు చూస్తే మనకి ఇక్కడ అర్థమవుతుంది, తప్పుడు ఫిర్యాదు. ఇందులో రాసినటువంటి వ్యక్తికి సంబంధించిన వివరాలు కూడా లేదు. మహేందర్ రెడ్డి అని మాత్రమే కనబడుతుంది. మరి మహేందర్ రెడ్డికి ఇన్షన్ లేదు. ఈ నంబరు కూడా తప్పుడు నంబర్గా కనబడుతుంది. మరి ఈ ఫిర్యాదు ఎవరు చేసిరో వాళ్ళపైన కూడా సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి కోరుతున్నాము. అవసరమైతే మరి తిరిగి ఓటు ఎవరైతే ఓటు హక్కు కోల్పోయారో వాళ్ళందరికీ తిరిగి ఓటు ఇవ్వాలి. అవసరమైతే మరొక మారు ఎన్నికలు పెట్టినా కానీ నష్టం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటు కూడా విలువైనటువంటిది. మరి మూడు వందల మంది ఓట్లను తొలగించిన చలనం లేదంటే అధికారులు మరి ఏం చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని ఏం కాపాడుతున్నారని చెప్పి ఈరోజు తెలంగాణ లెక్చరర్ల ఫోరం నుంచి ప్రశ్నిస్తూ తగిన బాధ్యులైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. తప్పుడు ఫిర్యాదు చేసిన వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము తెలంగాణ లెక్చరర్స్ ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం.